నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతతే నమః. యాత ఇషుః శివతమా శివం బభూవ తే ధనుః శివా శరవ్యాయ.
సూతుడైన కర్ణుడు బ్రాహ్మణుడిని అని అబద్ధం చెప్పినందుకు Parashurama శపించలేదు. బ్రహ్మాస్త్రం కోసం కర్ణుడు పరశురాముడి దగ్గరికి రాగానే మొదట ఎదురైన ప్రశ్న నువ్వు ఎవరు అని. నిజం చెబితే అస్త్రం ఇవ్వనంటాడేమోనని కర్ణుడు నేను బ్రాహ్మణుడిని, అంతేకాదు నాది మీది ఒకటే గోత్రం, అదే భార్గవ గోత్రమని అబద్ధం చెప్పాడు. దానికి సంతోషించిన Parashurama బ్రహ్మాస్త్రం నేర్పటానికి అంగీకరించాడు. కర్ణుడు గొప్ప సాధనతో బ్రహ్మాస్త్రంతో పాటు ఇంకొన్ని దివ్య అస్త్రాలను కూడా అభ్యాసం చేశాడు. ఆ క్రమంలోనే ఒకసారి Parashurama కర్ణుడి వడిలో నిద్రపోతున్నప్పుడు ఒక పురుగు కుడితే గురువు నిద్రకి ఇబ్బంది కలగకుండా ఎంతో శరీరఖేదాన్ని భరించి తన గురుభక్తిని చాటుకున్నాడు. కానీ కర్ణుడి శరీరం నుంచి వచ్చిన రక్త స్పర్శతో మేల్కొన్న Parashurama బ్రాహ్మణుడైతే ఇంతటి కష్టాన్ని ఓర్చలేడని నిజం చెప్పు, ఎవరు నువ్వు అని అడిగాడు.